ఆంధ్రప్రదేశ్లో ఒక మూడు నాలుగు రోజుల నుంచి జరిగినటువంటి కొన్ని సంఘటనలు, ఆ సంఘటనలను రాజకీయాలకు ముడిపెట్టుకుంటూ, వైసీపీ జగన్ గారికి ముడిపెట్టుకుంటూ అబ్బబ్బబ్బ కథనాలు, పెద్ద పెద్ద బ్యానర్ హెడ్డింగ్లు, ఫ్రంట్ లైన్ హెడ్డింగ్లు, పెద్ద కథనాలు రాసినటువంటి మీడియా, మీడియాలో పనిచేసే స్క్రిప్ట్ రైటర్లను వీళ్ళందరినీ కనుక చూసిన తర్వాత నిజంగానే సినిమాల్లో స్క్రిప్ట్ స్క్రిప్ట్ రైటర్లతో పాటు ఇలా మీడియా హౌస్లలోనూ, పత్రికల్లోనూ, లేకపోతే రాజకీయాల్లోనూ మరో రూపంలో ఉన్న వీళ్ళందరికీ కనుక పోటీ పెడితే స్క్రిప్ట్ రైటర్లు the best script writer అని అసలు అవార్డులన్నీ మన ఆంధ్రప్రదేశ్లోని కొన్ని సెక్షన్ ఆఫ్ పీపుల్ ఖచ్చితంగా వస్తుంది, మీకు అనుమానం అక్కర్లేదు. వరుస పెట్టి పుంగనూరులో ఒక హత్య టీడీపీ కార్యకర్తను చంపేశారు అని అంటూ ఉన్నారు. దాయాదుల మధ్య కొట్లాట, ఆస్తి తగాదా, ఇప్పుడు కాదు పదహైదు రోజుల కింద కొట్లాడుకున్నారు, మూడు నెలల కింద కొట్లాడుకున్నారు, నిత్యం వాళ్ళ మధ్య గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు కాదు, నిత్యం గొడవలు జరుగుతూనే ఉన్నాయి. బంధువులు బంధువుల మధ్య ఆస్తి తగాదాలు, ఒకరు ఇంకొకరిని చంపేశారు. దాన్ని పత్రికలన్నీ బ్యానర్ హెడ్డింగ్ పెట్టి పెద్దిరెడ్డి అరాచకం, వాళ్ళ మనుషుల అరాచకం, వీళ్ళు ఎప్పుడన్నా ఆ చంపిన వాళ్ళు ఎప్పుడన్నా ఫోటోలు దిగిండి ఆ ఫోటోలు వేసి పెద్ద పెద్ద కథనాలు, టీడీపీ కార్యకర్త చంపేశారని టీడీపీ సోషల్ మీడియా పెద్ద ఎత్తున బాబోయ్. ఆ ఇంకా కర్నూలులో కూడా ఒక అతన్ని, అదే ఆధిపత్య పోరే, టీడీపీలో రెండు వర్గాలే, మళ్ళీ టీడీపీలో రెండు వర్గాలే, ఒకరు ఇంకొకరు నాడు చంపేసుకుంటే దాని చుట్టూ మళ్ళీ పెద్ద పెద్ద స్క్రిప్ట్ రైటర్లు. ఇదంతా ఒక ఎత్తు అయితే వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో అప్రూవర్గా మారిన దస్తగిరి ఉండు కదా, దస్తగిరి అంటే మీకు తెలుసు కదా, టీవీ ఛానల్కి ఇంటర్వ్యూలు ఇస్తూ వివేకానంద రెడ్డి గారిని గుండెల మీద ఎట్లా గుద్దినాం, వెనకలు ఏడెట్లా నరికినాం, వేళ్ళు ఎట్లా నరికినాం, ఇవన్నీ కనుక బాగా బాగా ఎక్స్ప్లెయిన్ చేసేది ఆయన. మంచి ఏమంటారు మంచి వాగ్దాటి ఉంది, బాగా ఏమంటారు మంచి ఎక్స్ప్రెసివ్ స్కిల్స్ కూడా ఉన్నాయి ఆయన దగ్గర సీరియస్లీ. తర్వాత ఆయన మీడియాతో మాట్లాడిన చాలా సందర్భాలు మనం చూసాం కదా. అద్భుతం లేండి, ఒక వ్యక్తిని ఎలా చంపారో తెలిసి చెప్పి మళ్ళీ ఆయన అప్రూవల్గా మరి ఆయన హీరో లెక్కన ఆయనకు మళ్ళీ కానీ అబ్బో ఇది రకరకాల పోనీయండి. ఆ దస్తగిరి వాళ్ళ భార్య మీద వైకాపా మహిళలు విచక్షణారహితంగా గోరాజు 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 ఘోరంగా దాడి చేశారనే విధంగా అసలు ఆ దస్తగిరి వాళ్ళ భార్య మాట్లాడడం అమ్మమ్మ ఎక్కడ నేర్చుకున్నారండి బాబు ఆ మాటలు. ఆమె మాట్లాడడం, తర్వాత కొన్ని పత్రికలు పతాక శీర్షికల్లో పెద్ద పెద్ద వార్తలు రాయడం విషయమే మామూలుగా విషయం ఏంది, ఆమె వాళ్ళ అమ్మగారు ఏమో అది ఆడే ముద్దనూరు దగ్గర తొండూరు మండలం ఉంటుంది, మల్యాల అని ఉంటుంది, ఆడికి పోయినారట. ఈమె చిట్టి డబ్బులు ఇవ్వాలట ఆ ఊర్లో ఆడోళ్ళకి, చిట్టి డబ్బులు ఇవ్వాలట. ఈమె పోతే ఏంది చిట్టి డబ్బులు ఎన్నిసార్లు అడగాలి, ఎందుకు ఇవ్వమని చెప్పి ఇంటికి పోయి ఇద్దరు ఆడోళ్ళు అడిగారు. ఇద్దరు ఆడోళ్ళు ఇంటికి పోయి చిట్టి డబ్బులు అడిగితే మాట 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 వచ్చింది ఆడోళ్ళ మధ్య. ఇంక అయిపోయి చిట్టి డబ్బులు అడిగినాడు, ఏమైందో తిట్టుకున్నారు. నేరుగా ఈమె వెళ్ళి అంటే ఇంకా వీళ్ళు, ఎందుకంటే వీళ్ళ భర్త హీరో కదా ఇప్పుడు, బేసిక్గా వీళ్ళ భర్త హీరో కదా, గన్మెన్లు, పెద్ద పెద్ద కారు, సెటిల్మెంట్లు ఇవన్నీ ఉన్నాయి కదా. ఇంకా ఇంకా మా భర్త ఇంత హీరో నన్ను దగ్గరకు వచ్చి చిట్టి డబ్బులు అడుగుతారని చెప్పి ఆమె కోపం వచ్చినట్లుంది. ఆ ఎస్ఐ దగ్గరకు పోయిండట, తొండూరు ఎస్ఐ దగ్గరికి. విషయం కనుక్కుంటే ఇదేం చిట్టి డబ్బులు మామూలేమమ్మా, ఆడోళ్ళు అది మాట మాట అనుకున్నారు, దీని మీద కేసులు ఏమున్నాయిలే అని చెప్పి ఆయన పంపించినట్లున్నారు. అయితే ఆమె మీడియా సమావేశం పెట్టి వచ్చారు మహిళలందరూ, వైసీపీ వాళ్ళు వచ్చారు, నువ్వు జగన్ గురించి మాట్లాడతావా, అవినాష్ రెడ్డి గురించి మాట్లాడతావా అని చెప్పి విచక్షణ రహితంగా నా బట్టలు సింపేసి కొట్టారు అంటుంది. అమ్మ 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 నా బట్టలు సింపేసి కొట్టారు అవినాష్ రెడ్డి, జగన్ రెడ్డి పదే పదే వాళ్ళ పేర్లు ప్రస్తావించి వాళ్ళ జోలి కొత్తవా, వాళ్ళ జోలి కొత్తవా, మొన్ననే రంగాన తాతను చంపేసినాం, మీ మొగిన్ని సంవత్సరంలో చంపేస్తామన్నారు, తర్వాత నాలుగేళ్లలో మమ్మల్ని చంపేస్తామన్నారు. చంపడానికి కనుక డెడ్ లైన్లు పెట్టేశారా? నీ మొగుడు జైలు నుంచి విడుదలైతే హారతులు ఇస్తావా అని చెప్పి కొట్టారు. వాళ్ళ మొగుడు జైలు నుంచి విడుదల ఐదు సంవత్సరాలు అయింది. వాళ్ళ మొగుడు జైలు నుంచి విడుదల ఐదు సంవత్సరాలు అయింది. ఐదు సంవత్సరాల కింద విడుదలైతే ఈరోజు విచ్చలవిడిగా కొట్టిందట వైసీపీ మహిళలు సిటీ డబ్బుల కోసం ఇద్దరు ఆడోళ్ళు. అంటే ఇంక పత్రికలు రాసుకుంటూ వచ్చాయి. విషయం తెలుసుకొని దస్తగిరి ఎక్కడి నుంచో వస్తే ఆయన మీద కూడా మహిళలు విరుచుకుపడ్డారట, ఇద్దరు మహిళలట, దస్తగిరి మీద, దస్తగిరి భార్య మీద అట. ఇంకో పత్రిక ఏమో లేదు దస్తగిరి లేడు అని రాస్తారు. సిటీ డబ్బుల కోసం అనుకుంటే గుడ్డలు చించి బట్టలు చించి కొట్టిందట విచ విచక్షణ రహితంగా అట. నీ మొగుడికి హారతి ఇస్తామని ఐదేళ్ల కింద హారతి ఇచ్చిందట, ఇప్పుడు వచ్చి కొట్టిందట. అదేందో జగన్ అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు ఎవరు ఎవరిని గిచ్చలా గిల్లలా అందరూ ప్రశాంతంగా మీసాలు తిప్పారు. ఈయన ఇలా భర్త దస్తగిరి పూలంగల సర్కిల్ దగ్గర కూర్చొని తొడగొట్టిండు, అది ఇది అన్ని చేసింది, ఎక్కడ సీమ చిటుకు మళ్ళీ ఇప్పుడే అన్ని బట్టలు చించి కొడుతున్నారు. ఐదేళ్ల కింద దాన్ని ఇప్పుడు కొడుతున్నారు. పదే పదే జగన్ అవినాష్ రెడ్డి పేరు చెప్పి మరీ కొట్టినారంట విచక్షణ రహితంగా. ఏం నీకు పదకొండు సీట్లు వచ్చినా ఇంకా సిగ్గు లేదా, ఓ మూలను కూర్చొని దేవుని ప్రార్థించుకో అంటుంది జగన్మోహన్ రెడ్డి గారిని. ఏమైనా భార్య ఇట్లా ఇంత దారుణంగా. అరే ఈమె మాట్లాడే దాంట్లో నిజం ఉందా అబద్ధం ఉందా, కనీసం వాస్తవానికి దగ్గరగా ఉందా ఉందా లేకుండా అయిపోయాయి. ఆ టీవీ ఛానళ్ళు పత్రికలు కింద కింద కథనాలు రాస్తే బా ఎంత అద్భుతమైన మనుషులు, ఎంత అద్భుతమైన మీడియా. ఈ స్క్రిప్ట్ రైటర్లు ఎవరైతే ఉంటారో ఈ స్క్రిప్ట్ రైటర్లు అబ్బో జాతీయ స్థాయిలో ఎన్ని అవార్డులు ఇచ్చినా తక్కువే వీళ్ళకు. ప్రతి కథనాన్ని వెరీ సింపుల్ అబ్బా. ఇప్పటి నుంచి స్వామి మీకు ఎవరికి ఏం జరిగినా, మీరు ఎవరి దగ్గర అప్పు తీసుకుని అప్పు ఎగ్గొట్టినా, లేకుంటే ఇంకొకటి జరిగినా ఏమైనా చేయండి పోయి అంతేదో. మేము మీ దగ్గరికి ఎవరైనా వచ్చారనుకోండి, మిమ్మల్ని మీరు ఎవరి దగ్గర ఎవరి దగ్గర అప్పు తీసుకున్నారు, మళ్ళీ మా అప్పు ఇవ్వండి అని చెప్పి ఎవరైనా వచ్చి అడిగారు అనుకోండి, అయిపోయి మీరు ఇంకా ఓ సొక్కా చించుకోండి. వైకాపా వాళ్ళు వచ్చారు, విచ్చలవిడిగా దాడి చేశారు, కొట్టారు, జగన్ నాలుగేళ్ల అధికారంలోకి వస్తే మీ సంగతి చేస్తామన్నారు, అది ఇది చంపుతామన్నారని చెప్పి అప్పే కొట్టేయండి. ఏం జరిగినా మేము ఇంట్లో కుక్క పక్కింట్లో పోయి కరిసినా కూడా అదిగో ఇదంతా కనుక మేము టీవీలో వార్తలు చూస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి బొమ్మ చూసింది, వార్తలు చూసింది, సప్త సముద్రాల అవతల లాక్కొని వస్తామని చెప్పి జగన్ రెడ్డి అన్నాడు. జగన్ రెడ్డి అంత పౌరుషంగా మాట్లాడుతున్నాడు, మా కుక్క గారి పౌరుషం వచ్చి పక్కింటి కుక్కని కరిసిందని చెప్పండి. ఏదో ఒకటి చెప్పండి, ఏదో ఒకటి ఏది బుద్ధి పుడితే అది చెప్పండి. అంతా జగన్ మీదే, ఎవ్రీథింగ్ జగన్ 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 మీదే చెప్పేయండి. మీరు ఇద్దరు కొట్లాడుకున్నా, ఇద్దరు కొట్టుకున్నా, ఇద్దరు గుద్దులాడినా, ఇద్దరు ఇంకేమన్నా చేసుకున్నా, ఆయన అంతే చేయించుకున్న వాళ్ళు మళ్ళీ తిరగబడి ఏదైనా ఆ చేసిన వాళ్ళు మళ్ళీ జగన్ జ్యోతినే చేసిండ్రని చెప్పండి. ఏదో ఒకటి. ప్రతిదానికి రాజకీయమే లింకు, ప్రతిదానికి జగనే లింకు, ప్రతిదానికి నా బే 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 బే. అసలు నిజంగా వినేకి సూచేకి మనకి ఇంత అసహ్యమేస్తుంది, వినేకి చూసేకి ఇంత అసహ్యమేస్తుంది. ఎట్లరా బాబు వీళ్ళు వార్తలు రాస్తారు, the video ఏమంటారు, కూర్చొని డిబేట్లు పెడతారు, కూర్చొని టీవీలలో వార్తలు ప్రసారం చేస్తారు, కాసింత కూడా అసహ్యం అనిపించదా? ప్రతిదీ మనం ఇంత నీచంగా, అరే మనుషులు మనకు కాసింత సెన్స్ ఉంది, ప్రతిదీ ఏందిరా బాబు అని చెప్పి వీళ్ళ మొహాన వీళ్ళు ఎప్పుడు ఉమ్మేసుకోరా కొందరు? నాకు జనరల్గా డౌటు, వేసుకోరా? బే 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 తు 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 తు.